నా మహిమను అనుగ్రహించుచున్నాను విషయా గ్రంథము నలభై ఆరు పదమూడు పరలోకమందున్న మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యము గాక నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము ఇతరులు మాయడలు చేసిన పాపములను మేము క్షమించిన ప్రకారము మా పాపములను క్షమించము మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి మమ్మల్ని తప్పించుము ఎందుకనగా రాజ్యము బలము మహిమ ప్రభావం నీవై ఉన్నవి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి చేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె